అయితే మొన్న రీసెంట్గా ఒకటి ఇన్సిడెంట్ జరిగింది కదా, కువైట్లో ఒక అతను నన్ను కువైట్ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చి ఇక్కడ ఎడారిలో పడేసిర్రు, తినడానికి వాటర్ కూడా లేవు, నాకు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా రావట్లేదు, అది ఇది అని. ఓకే, ఇక్కడ మళ్ళీ ఏంటంటే దాన్ని ఇండియాలో తీసుకుపోయి ఇంటర్వ్యూస్ చేశారని కామెంట్స్లలో కూడా చూసా. ఇక్కడ నేను ఇవాళ ఒక రీల్ చూసా, దాని కింద ఒక ఆమె కామెంట్ పెట్టింది, ఉన్న పర్సన్ ఇట్లనే అయింది పాపం అది ఇది. దాని కింద ఇంకైనా కామెంట్ పెట్టింది, చూడండి మేడం, నేను కూడా కువైట్లోనే వర్క్ చేస్తున్నా, ఇక్కడ మీరు అతను చూపించే అంత వరస్ట్గా ఏమి ఉండదు, అది డిపెండ్ ఆన్ అది ఏజెంట్లు మోసం చేయడం వల్ల ఆ రకంగా అయింది తప్పించి, నేను ఇక్కడ చాలా నుంచి వర్క్ చేస్తున్నా, నేను మీ అలాంటి ఫేస్ ఎవరు చాలా రేరు, కొందరు ఫేస్ చేస్తుంటారు, అక్కడ చెయ్యలేదు అని కూడా అంటలేను. కానీ మీరు అతను వచ్చింది 1 మంత్ అవుతుంది, అంటే 1 మంత్ వచ్చి ఇట్లయితుంది అట్లయితుంది, నాకు ఏ ఇబ్బంది అవుతుంది ఆ ఇబ్బంది అవుతుంది అని నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. నువ్వు వర్క్ ఏంటి, ఒక కంట్రీ వెళ్తున్నావు అంటే నువ్వు ఏ వర్క్ కోసం వెళ్తున్నావు, దేని మీద వెళ్తున్నావు, ఎంత అమౌంట్ అనేది పే చేస్తున్నావు, నాకు ఎంత సాలరీ వస్తుంది, సో దాన్ని బట్టి నువ్వు వివరాలు చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ విలేజ్లో ఎవరైనా ఉంటే, లేకపోతే సమ్ వేరే పర్సన్ ఏ కంట్రీ అయినా కూడా అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళని అడిగారు. సో నేను ఈ కంట్రీ వెళ్తున్నా, ఇక్కడ ఈ ప్లేస్ అని చెప్పిండు ఏజెంట్, ఈ ప్లేస్లో నాకు ఈ జాబ్ అని చెప్పిండు, ఇంత శాలరీ అని చెప్పిండు, సో అది నిజమేనా, అంత ఉంటుందా అంత అని అడుగుతారు. అడగండి. ఒకవేళ అతనికి అది ఆ కంట్రీ గురించి అవగాహన లేకపోయినా మినిమం నాలెడ్జ్ ఉంటుంది ఎవరికైనా కూడా. లైక్ ఇక్కడ బహ్రాన్లో దినార్ ఉంటుంది, సౌదీలో రియల్స్ ఉంటాయి. సో వర్క్ అయినా అది అందరి వర్క్ అదే ఉంటుంది, కానీ ఇక్కడ హండ్రెడ్స్లో పిలుస్తారు, అక్కడ థౌజండ్లో పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 110 110 దినార్లు బేసిక్, అక్కడ ఎంత అవుతుంది, 1100 అట్లా అవుతుంది. సో మీకు ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్ ఉంటుంది, కంట్రీ కరెన్సీ డిఫరెంట్ ఉంటుంది, కానీ వర్క్ స్టైల్ సేమే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ అన్ని కంట్రీస్లో. ఓకే, ఇక్కడ ఎడారి లేదు. ఓకే, సో సౌదీలో. ఓకే, ఇది పక్కకు పెడితే నా ప్రతి దాంట్లో కూడా మీరు చూసుకోవాలి, ఏముంది అక్కడికి వెళ్తే నేను చేయగలుగుతున్నా లేదు అని ముందే ఆలోచించుకోవాలి. ఒకటి, ఏ పనైనా సరే నేను చేస్తా, ఎంత ఇబ్బంది అయినా సరే, కష్టాలు సాల్వ్ చేసుకుంటా అనుకున్న వాళ్ళే గల్ఫ్ పోరు, గల్ఫ్ పోరు. నేను పోయి అడుగుపోయి నేను ఇట్లయింది, నాకు అట్లయింది, నన్ను కాపాడండి సార్ అది ఇది అని చెప్పుకుంటే ఓకే చేస్తారు, తప్పు అంటలేను. అట్లా చెప్పడంలో అట్లా చేయడం తప్ప అని అంటలేను. బట్ అదొక్కటే పట్టుకొని కంట్రీస్ ఇట్లుంటాయి, అట్లా ఇట్లుంటాయి, ఈ రకంగా ఉంటుంది, ఆ రకంగా ఉంటుంది అనేది కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు బతకడానికి వచ్చిన ఇక్కడ బతుకుతున్నావు అంటే, నువ్వు ఇంత ఫుడ్ తింటున్నావు అంటే, ఇంటికి ఏదైనా డబ్బు పంపిస్తున్నావు అంటే ఇక్కడ రావడం వల్లే. నీకు అంత అమౌంట్ అనేది ఏ కంట్రీలో ఎవరు ఎక్కువ ఇయ్యరు.